కరీంనగర్ జిల్లాలో పట్టభద్రుల MLC ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగానే సాగుతోంది. అయితే కౌంటింగ్ కేంద్రాల్లో సరైన ఏర్పాట్లు లేవని స్వతంత్ర MLC అభ్యర్థులు తీవ్ర అసహనానికి లోనవుతున్నారు. కౌంటింగ్ నిర్వహణలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో పట్టభద్రుల ఓట్లలో చాలా ఓట్లు చెల్లకుండా పోయాయని అభ్యర్థులు తెలిపారు. ప్రభుత్వం సరైన అవగాహన కల్పించకపోవటమే కారణమంటున్న అభ్యర్థులతో మా కరీంనగర్ ప్రతినిధి face to face.
Karimnagar, Medak, Nizamabad పట్టభద్రులు ఇటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే అభ్యర్థులు అయితే కొంత అసహనంతో ఉన్నారు. మరి ఎందుకు ఈ ఇండిపెండెంట్ అభ్యర్థులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు? అసలు ఎక్కడ జరుగుతుంది లోపం, ఎక్కడ ఏమైంది, అసలు కనీస సౌకర్యాలు కూడా లేవు అనేటువంటి ఆ విషయంలో ఇవాళ స్వతంత్ర అభ్యర్థులు అయితే ఆవేదనతో ఉన్నారు. ఏంటి అసలు వాళ్ళ పరిస్థితిని ఒకసారి తెలుసుకుందాం. అడిగి చెప్పండి.
ఈరోజు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పోటీలో ఉన్న గ్రాడ్యుయేట్స్లో 53వ క్రమ సంఖ్యలో, అదేవిధంగా ఉపాధ్యాయ ఎన్నికలో 13వ క్రమ సంఖ్యలో జర్నలిస్ట్ విక్రమ్ రెడ్డి అనే వేముల నేను పోటీలో ఉన్నాను. నేను ఇది 12వసారి చట్టసభకు పోటీ చేయడం. ఇంత దరిద్రమైనటువంటి ఏర్పాట్లు గతంలో ఎప్పుడు చూడలేదు, భవిష్యత్తులో కూడా చూస్తా అన్నటువంటి ఈ యొక్క అవకాశం లేదు. ఎందుకంటే స్పష్టంగా చెప్పవచ్చు, అంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఇక్కడ వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యమవుతుందో ఆ విధంగా ఎన్నికల యంత్రాంగం, ముఖ్యంగా ఎన్నికల అధికారి గారు మేము ఏవి చెప్పినా ఇంత ముఖ్య విషయాలు మాకున్నటువంటి కొద్దిగా గొప్ప బహుముఖ సార్లు పోటీ చేసినటువంటి అనుభవంతో చిన్న చిన్న మేము మా వంతు సజెషన్స్ ఇచ్చి ఈ యొక్క ప్రక్రియ అనేది సజావుగా ఒక ఆదర్శవంతంగా ఒక సంకేతభరితంగా జరగాలని మేము భావిస్తూ ఉంటే నా చెవుకు చెప్పు అదేమో అన్న చందంగా వారు వివరించడం ఆది నుంచి నిజంగా బాధాకరం. ఈరోజు ఏర్పాట్లు దానికి నిదర్శనం. వారి యొక్క వ్యవహార శైలి, వారి యొక్క బాధ్యత రాహిత్యానికి క్యాండిడేట్లను ముప్పు తిప్పలు పెట్టినట్టుగా 4 గేట్లు తిప్పి కనీసం మినిమం ఒక అభ్యర్థిని, అది మరి అధికార పార్టీకి చెందినటువంటి ప్రధాన పార్టీలకు చెందినటువంటి అభ్యర్థులకు ఈ విధంగా మర్యాద చేస్తారా? మేము ప్రజాస్వామ్యం ఎంతో కొంత ఉంది, దాన్ని బతికించే ప్రయత్నంలో ఏదో రోజు అవకాశాలు మాకు కూడా వస్తాయి అన్న ఆశతోని ఈ యొక్క అవకాశాల ప్రజాస్వామ్యం ఇచ్చిన అవకాశం ఫలితంగా మేము ఒకటే అంటున్నాం, ఇటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి అధికారుల మీద ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే విశ్వాసం అనేది పెరుగుతుంది.
మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు ఎన్నికల అధికారులు?
అప్పుడు మాత్రమే ఎన్నికల ప్రక్రియ అనేది మరింత ఆదర్శవంతంగా, సంకేతభరితంగా, సజావుగా సాగుతుంది. మినిమం కనీసం ఏర్పాట్లు వాటర్ తాగాలంటే అభ్యర్థి 10 సార్లు బయటకు రావాలి. కూలర్స్ పెట్టుకున్నారు అంటే మేము చిన్న చితక చెప్పచ్చో చెప్పరాదో తెలియదు. ఓన్లీ వాళ్ళకి సంబంధించినట్టు అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన హయ్యర్ అథారిటీ కోసం పెట్టుకున్నారు. కనీసం ఆ ఉద్యోగులందరికీ పెట్టినగా నర్సించే వాళ్ళం. సరే, వాళ్ళు నిరంతరాయంగా ప్రక్రియలో భాగస్వామ్యం అవుతుర్రని ఎంత అంటే ఈ విధంగా ఈ ఒక్కటి అని చెప్పడానికి మన సమయం సరిపోదు. ఈ సీసీ కెమెరాలు అనేది స్ట్రాంగ్ రూమ్ అనేది సీజ్ చేసిన తర్వాత ఏర్పాటు చేసుకున్నారు. నేను ఒకటే చెప్పాను, కౌంటింగ్ అయిపోయిన తర్వాత పెట్టుకోండి, మామ పెట్టినందుకు బిల్లు తీసుకోవచ్చు. ఇది ఎప్పుడైతే స్ట్రాంగ్ రూమ్ అనేది ఏర్పాట్లు సిద్ధం చేసినప్పుడే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అంటే అప్పటి వరకు వారు ఏమన్నా వేరే ఉద్దేశం ఉందా ఏంటో అర్థం కావట్లేదు. ఆ ఎల్ఈడి స్క్రీన్ అయితేనేమి మేము ఏదైతే 2 సార్లు రేజ్ చేస్తే తప్ప మేము వచ్చి నలుగురు అభ్యర్థులం వచ్చి మేము విజిట్ చేస్తాం, మాకు అనుమానం ఉంది ఏదో అని అన్నప్పుడు అప్పటికప్పుడు ఆగ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన చేసారు. అంటే ఏ విధంగా ఉంటే అడుగుతేనే అంటే దృష్టికి వచ్చింది, అభ్యర్థులు గ్రహించిర్రు, మన యొక్క వ్యవహార శైలి బహిర్గతం అవుతుంది అన్న అప్పుడు మాత్రమే అలర్ట్ అవుతున్నారు. అంతవరకు దాకా వాళ్ళకి ఏ విధంగా నచ్చితే రూల్ ఒక తీరు ఉంటుంది, వీళ్ళు చేసేది ఒక తీరు ఉంటుంది.
మేడం మీరు చెప్పండి మేడం, మీరు ఎట్లా అనిపిస్తుంది మీకు ఎన్నికల లెక్కింపు ప్రక్రియ ఎలా సంతృప్తి ఇస్తుంది?
కంప్లీట్గా ఇన్వాలిడ్ ఓట్లు పడ్డాయి. అది ఎందుకు పడ్డాయి అంటే ఎలక్షన్ కమిషన్ మనకైతే ఏదైతే చెప్పారో 48 గంటల ముందు ప్రచారాన్ని ఆపేయాలని అభ్యర్థులకు అర్థం కావట్లేదు. ఫోన్ కాల్స్ వచ్చుడు, మెసేజ్లు వచ్చుడు, పేపర్లలో న్యూస్ వచ్చుడు, ఇవన్నీ 48 అవర్స్ బిఫోర్ క్లోజ్ చేయమని చెప్పేసి మాకే మీరు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా ఇలాంటి ప్రచారాలు రావడం వల్ల అభ్యర్థుల మైండ్లో ఏ నంబర్ అయ్యాలో అర్థం కాక ఇంటూలు, రైట్లు, జీరోలు పెట్టుకుంటూ రావడం జరిగింది. కాబట్టి కంప్లీట్గా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే, ఎలక్షన్ కమిషన్ నిర్లక్ష్యం వల్లనే ఇన్ని ఇన్వాలిడ్ ఓట్లు పడ్డాయి. కాబట్టి ప్రభుత్వము, ఎలక్షన్ కమిషన్ రెండు కూడా కళ్ళు తెరిచి నెక్స్ట్ జరిగే ఏదైతే ఎన్నికలు ఉంటాయో ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా చూడాలని మేమైతే కోరుకుంటున్నాము. ధనం వృధా, మనుషుల శ్రమ వృధా, టైం వృధా, అన్ని వృధా అయిపోతున్నాయి ఇక్కడ. కాబట్టి ప్రభుత్వం దీనిపైన సరైన ధోరణి పెట్టి సరైన వ్యవస్థని వ్యవస్థీకరించి ఎన్రోల్మెంట్ నుంచి కూడా ఆ పట్టభద్రుల కోసం ఏదైతే చేయాలో అవగాహన సదస్సులు పెట్టాలి. ఓట్లు ఎట్లా వేయాలి అని అవగాహన సదస్సులు పెట్టాలి. కానీ ఆ ఉన్న ప్రభుత్వం నుంచి ఇచ్చిన టికెట్ల వాళ్ళ కోసం మాత్రమే ప్రచారం చేయడానికి మీకు సమయం ఉంటుంది. పట్టభద్రులు ఎలా ఓటేయాలో చెప్పేంత సమయం మీకు లేదు. కాబట్టి దయచేసి ఇలాంటి చిన్న చిన్న మీరు నేర్చుకోగలరని కోరుకుంటున్నాను. నేను మెతుకు హేమలత పటేల్, క్రమ సంఖ్య 46. Thank you.
ఇది పరిస్థితి. మొత్తం మీద ఓట్లు చెల్లిపోవడానికి కారణం అంటే పనికి రాకుండా పోవడం కారణం ఏంటంటే అవేర్నెస్ లేకపోవడమే కారణం అని చెప్పేసి కూడా అంటే ఉన్నది. వల్ల జిల్లా ఎన్నికల అధికారులు కూడా దీనిలో వైఫల్యం చెందారని చెప్పి చెప్పుకొస్తున్నారు. అయితే వాళ్ళకి కనీసం సమాచారం ఇవ్వకుండా, ఎన్విరాన్మెంట్ చేయకుండా, కనీసం చైతన్యవంతం చేయకుండా, అసలు ఉన్నత వాళ్ళే ఆ ఎన్రోల్మెంట్ కూడా సరిగా లేకపోవడం కారణం అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. కెమెరామెన్ కనకేతో ప్రేమ్ కుమార్, Mega9 news, Karimnagar. సరిగా వేయలేక ఓట్లు చెల్లలేకపోతున్నాయని చెప్తున్నారు. దాని కారణంగా కొంత ఆలస్యం జరుగుతుందని చెప్పుకొస్తున్నారు. దీనికి సంబంధించి మన దగ్గర కాంగ్రెస్ పట్టభద్రుల MLC అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎట్లా జరిగింది ఇది, ఎందుకు ఆలస్యం జరుగుతుంది sir?
ఆలస్యం ఏం లేదండి, it's going on well, correct ప్రాసెస్లో ఉంది. ఆలస్యం అనేది ఏం కాదు. జనరల్లీ ఎప్పుడు కౌంటింగ్ స్టార్ట్ అయినా కూడా వ్యాలిడ్ ఓట్లను తీస్తూ ప్రతి 20ని ఒక బండిల్గా చేస్తుంటారు. ఇప్పుడు అదే పరిస్థితి జరుగుతూ ఉంది.
అంటే ఎక్కువ పట్టభద్రులకు సంబంధించిన ఓట్లు అయితే అంటే చెడిపోతున్నాయి, వేయరాకన్నా అవేర్నెస్ లేకనా అని చెప్పేసి కూడా కొంత.
ఎక్కువగా చెల్లడం కాదు కానీ ఓ 10% వరకు అయితే చెల్లకుండా ఉండి ఉన్నాయి. బట్ ఇక్కడ పట్టభద్రులు మాత్రం ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో వాళ్ళు పాల్గొన్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదో డిస్టర్బ్ చేయాలని పట్టభద్రులు కాంటెస్ట్ల పైన నెగిటివ్ అభిప్రాయం ఉన్నట్లేదు. వాళ్ళు ఏంటంటే బలంగా చేయాలనుకున్నారు. 1 పెట్టారు, పాపం 1 పక్కన టిక్ పెట్టాడు, 1 పెట్టాడు, దానికి ముందు 0 పెట్టాడు, 1 పెట్టాడు, దానికి సర్కిల్ పెట్టాడు. అంటే ఆయన ఏంటంటే జనరల్లీ మేము పిల్లలు కూడా చిన్నపిల్లలు చెప్తాం, పరీక్షలన్నీ రాసినాక బాగా మేకప్ చేయండి అని చెప్తా ఉంటాం మంచి మార్కులు రావడానికి.
అవును
ఇక్కడ కూడా ఏంటంటే ఆయన ఎక్కువ మార్కులు వేయాలి అని అనుకుని ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా మేకప్ చేశాడు.
అవును.
అది కొంచెం ప్రాబ్లం అయింది. కాకపోతే ఎలక్షన్ కమిషన్ గుర్తించి పట్టభద్రుల యొక్క ఆలోచన సరైనది కాబట్టి ఎలక్షన్ కమిషన్ వారు గుర్తించి ఇప్పటికైనా ఇవన్నిటిని సెట్ చేస్తే పట్టభద్రులు సంతోషంగా ఉంటారు. అల్టిమేట్ గోల్ ఏంటంటే ఎప్పుడు కానీ మనం ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వాల్సిందే. అంటే ఒక ఎడ్జ్ వాళ్ళ దృష్ట్యా ఆలోచించాలి, పట్టభద్రుల దృష్ట్యా.
సో పరిస్థితి ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఎన్నికల voting?
It's going on well అని ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది. మొదటి ప్రాధాన్యత ఓటుతోటే కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి విజయం సాధిస్తున్నాడు.
అంటే ఇది పరిస్థితి మొత్తం మీద చూసినట్టుంటే కొంత ప్రభుత్వం ముందస్తు అవేర్నెస్గా కొంత ఓటర్లను ప్రభావితం చేసే ఉండేదని చెప్పి చెప్తున్నాడు. అయితే తన గెలుపు ఖాయమని చెప్పి చెప్పొస్తున్నారు. కెమెరామెన్ కనకేతో Prem Kumar, Mega9 news, Karimnagar.